శివాయ, ఓం నమ శివాయ. నా పేరు శివశ్రీ కోనేటి నరసింహరామ స్వామి, ఇక్కడ ప్రధాన అర్చకులు. ఈరోజు ప్రత్యేకం ఏమిటంటే, ఇప్పుడు ముందుగా స్వామి చెప్పినట్టుగా ఇక్కడ స్వయంభు శివాలయం అంటే గత నూట డెబ్బై రెండు వందల సంవత్సరాల క్రితంలో ఇక్కడ ఒక చుట్టుపక్కల ఒక ఊరు ఉండేదనేసి మా పెద్దలు చెప్పిన విధంగా మేము చెప్పడం ఏమిటంటే, ఈ ఊరు దగ్గర ఒక ఇద్దరికి స్వాములు కల్లో కనిపించి ఈ చుట్టుపక్కల నేను వెలిసి ఉన్నాను సుమా అని చెప్తే వాళ్ళిద్దరూ వచ్చి ఈ చుట్టుపక్కల గ్రామం దగ్గర వాళ్ళిద్దరూ వచ్చి వెతికి చూస్తే అక్కడ స్వయంభూ శివలింగం, అలాగే గణపతి దేవి, గణపతి స్వామి, పార్వతీదేవి, నందీశ్వర వీళ్ళందరూ కూడా అక్కడ అక్కడ ఈ విగ్రహాలు కనిపించడంతో ఈ యొక్క విగ్రహాన్ని అప్పుడు పెద్దల పరంగా విజయనగర మహారాజుల హయాంలో ఈ యొక్క విగ్రహాలు స్వయంభూ కనుక మనం ఊరికి దగ్గరలో పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ విగ్ర లింగాన్ని తవ్వి చూడగా, ఏడు నిలువులుగా తవ్వి చూడగా అది ఎంత తవ్వినా సరే ఆ కిందకి అలా నిలువుగా కనిపించే విధంగా ఉండడమే తప్పించి పైకి రావడం లేదు. ఇలా తవ్వుతూను అక్కడ రాజుగారి కోటలో ఏదో అపశకునాలు, అంతే రాజుగారి భార్యకి బాగోకపోవడం, ఏదో పశువులు, తర్వాత గడ్డి కుప్పలు కాలిపోవడం, ఇటువంటి అపశకునాలు ఎప్పుడైతే జరిగాయో ఆ రాజుగారు ఇంకా ఇది మనం ఇక్కడే ప్రతిష్టాపన చెయ్యాలి, మరి ఎక్కడా తీసే అవకాశం కాదు అని చెప్పిన తర్వాత అప్పుడు ఒక చిన్న గుడిగా కట్టి తర్వాత పక్కనే గణపతి, పార్వతీదేవి, ఎదురుగా నందీశ్వర నందీశ్వరుడిని కూడా పెట్టి ప్రతిష్టాపన చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా యథావిధిగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతుంటాయి. అలాగే ఆలయ అభివృద్ధి కొరకే ఇక్కడ కమిటీ ఉన్నారు. ఈ కమిటీ అప్పటి నుంచి కూడా అందరినీ కూడా సహకరించి గ్రామ పెద్దల్ని, ప్రజల్ని అందరినీ అయితే కలుపుకొని ఇక్కడ ఏమైనా ప్రత్యేక ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల విగ్రహ ప్రతిష్టాపన, తర్వాత ఎనభై అడుగుల ఎనభై అడుగుల వెడల్పు గల కోనేరు మధ్యలో ఉన్న పార్వతీ పరమేశ్వర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఈరోజు మాఘ పౌర్ణమి ప్రత్యేకమైన రోజులో ఈరోజు పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మ్యాక్సిమంగా ఒక భక్తులు వస్తున్నారు.
స్వామివారి పానపట్టం బయట ముందుగా మనం మీకు అందరికీ భక్తులకి అందరికీ తెలిసిందే, మనం స్వామివారి దర్శనం చేసుకునే ముందు మనం తెచ్చిన పూజా సామాగ్రి ముందు చండీశ్వర స్వామి చూపించి, స్వామి మీ యొక్క దర్శనానికి వస్తున్నాం సుమా అని చెప్పే విధంగా అది కూడా ప్రతిష్టాపన ఈరోజు చేయడం జరుగుతుంది. అలాగే ఆలయ అభివృద్ధి కొరకే మీరు ఎవరైనా విరాళం ఇవ్వదలుచుకున్నా కమిటీ పరంగా మీరు విరాళం విరాళం ఇస్తే ఆ యొక్క స్వామివారి
ఓం నమః శివాయ. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం సరిపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ స్వయంభు మల్లేశ్వర స్వామి వారి దేవాలయం. ఇది ఎంతో చారిత్రాత్మకమైన దేవాలయం. సుమారు మూడు నాలుగు వందల సంవత్సరాల కిందట వెలిసిన దేవాలయంగా అందరూ విశాఖపట్నం ప్రజలందరూ చెప్పుకుంటారు. ఈ స్వామివారు చాలా శక్తివంతమైన స్వామివారిగా ప్రాచుర్యం పొందారు. ఇక్కడ ప్రత్యేకమైన విషయం ఏంటంటే స్వామివారికి అభిషేకం స్వయంగా భక్తులందరూ తమ తమ చేతులతో చేసుకోవడం ఇక్కడ అదృష్టం భక్తులందరికీ. మరి ముఖ్యంగా తెలియజేసింది ఏమిటంటే మన విశాఖపట్నం జిల్లాలో మరి ఎక్కడా లేదు స్వయంభు శివలింగం. అది మరి సరిపల్లి గ్రామంలో వెలిసింది. ఈ కార్తీక మాసంలో సుమారు లక్ష లక్ష యాభై వేల మంది భక్తులు వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటారు. అలాగే ద్వాదశి రోజున పది పదిహేను వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం కూడా ప్రతి ఏటా చేయడం జరుగుతుంది. భక్తుల సహాయ సహకారాలతో మరి ఈ యొక్క దేవాలయం దినదిన అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఓం శివాయ, ఓం నమః శివాయ.
కృష్ణ పరబ్రహ్మణే నమో నమః. హరి ఓం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామప అస్తారం దాతారం సర్వసంపదాం కొంచెం ఆపదామప అస్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యశ్వేమ నామ రూపాభ్యం యా దేవి సర్వమంగళ సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబక దేవి నారాయణ నమోస్తుతే. అనయామయా శ్రీ మల్లికార్జున దేవతాభ్యో నమో నమః. నానా గోత్రస్య నానాం నిమిష్యాః సహ కుటుంబానాం సహ కుటుంబస్యాః స్వగృహస్య స్వగ్రామస్య క్షేమస్థైర్యాః విజయ ఆయురారోగ్య ఐశ్వర్యానాభివృద్ధ్యర్థం. ఇలా పట్టుకోండి. ఓం నమస్తే నమస్తస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమో హిరణమన్యం ప్రాస్తానాదిమో నమో నమో వృక్షబ్దకేశోభ్యాం ప్రసుతానాదిమో నమో నమో భవ్యసాయ విజ్ఞానస్థానాదిమో నమో నమో. ఓం అఘోరేభ్యః ఘోరేభ్యః ఘోరఘోరేభ్యస్యేహ సర్వేభ్యాం సర్వరూపేణాం సర్వహాత్మకం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. ఆపదామప అస్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యస్వేమ నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధక శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. నందివాహన నాగాభరణ గంగాధర హర గదాధర శ్రీ మల్లికార్జున దేవతాభ్యం శ్రీ భవాని శంకరాభ్యో నమో నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నమః పార్వతీపతి హర హర మహాదేవ. నమః పార్వతీపతి హర హర మహాదేవ. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
Okay okay.
గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ.
కుంజర ధనుజ విహారా కుండలి భూష మహేశ కుంజర ధనుజ విహారా ఓంకార ఓం
త్వావాతాయ స్వాహా శిమిదాయ త్వావాతాయ స్వాహా ఇంద్రాయ త్వా వసోమతే రుద్రవాత ఇంద్రాయ త్వాదిత్యవాతే స్వాహా ఇంద్రాయ త్వాభిమాతఘ్నే స్వాహా సవిత్రే త్వా రుభమతే విభుమతే వాచావతే స్వాహా బృహస్పతాయ త్వా విశ్వదేవ్యావతే స్వాహా యమాయ త్వాంగీరస్మతే పితృమతే స్వాహా స్వాహా ధర్మాయ స్వాహా ధర్మః పిత్రే విశ్వా ఆశా దక్షిణ సత్సర్వాన్ దేవానాయాలిహ స్వాహా కృతస్య ఘర్మస్య మధోః పిబతమశ్వినా ద్విధా ఇమం యజ్ఞం ధిమం యజ్ఞం ద్విధాః స్వాహాగ్నయే యజ్ఞీయాయ శయ్యతిర్భ్యః అశ్వేన ఘర్మం వాతగ్రహ దివాభిరూతిభిः తంత్రాయనే నమో పృథివీభ్యాం అపాదామశ్వినా ఘర్మమనుద్యా వా పృథివీ.
నమః
అవగ్రసాతాం ఇహేవ రాతయः సంతు. ఇహే బిన్వస్వోర్జే బిన్వస్వ బ్రహ్మాణే బిన్వస్వ క్షత్రాయ బిన్వస్వద్యా వా పృథివీభ్యాం బిన్వస్వ ధర్మమేన్యస్మిన్ నృమ్ణాని ధారి బ్రహ్మాధారే క్షత్రం ధారయ విశం ధారయ స్వాహా పూష్ణే శరాధే స్వాహా గ్రావభ్య స్వాహా ప్రతిరవేభ్యः స్వాహా ఉద్భేభ్యో
ధర్మాసు ధర్మమే స్వాహా పృథివే రుద్రభ్యः ఊర్ధ్వస్వాహాద్యావా
పృథివీభ్యాగ్ స్వాహా విశ్వేభ్యో దేవేభ్యः స్వాహా రుద్రాయ రుద్రహూతయే స్వాహా జ్యోతిషా జ్యోతిః అహ కేతనాశుదాగ సద్యోతజ్యోతిషా స్వాహా రాత్రిః కేతనాదిశదాగ సద్యోతజ్యోతిషా స్వాహా మధుతమింద్రాతమే అగ్నా అశ్యామాదే దేవ కర్మ నమస్తే స్తమామాహిగ్రదీః మాహిమాదివం విప్రో బభూవ సప్రథాః విశ్వవాస పృథివీ గాసగ్రసే యదశ్వమహావాసిరోజస్వదేవ వీతామహ విథో మమగ్నే అర్షమ్యేభ్యశ్చ ప్రాశస్తదర్శతం
విశ్వే స్వాహా రుద్రాయ సంజ్యోతి మధోతమింద్రమే అభేమమ్మ హిమాదేవం సప్రదా ఉదశ్రవాస యాదే కర్మ దివ్యా సిద్ధ్యా
సుజాగాయత్ర్యాగ్రహ వృద్ధానే సాతాప్య యతానిష్ట్యా యతాందస్యీదే స్వాహా యాతే ఘర్మ దర్శజ్ఞా త్రిష్టభ్యాగ్నేద్రే సాతాప్యా యతానిష్ట్యా యతాందస్యైతే స్వాహా యతే ఘర్మ పృథివ్యాగ్రశగ్యా జగత్యాగ్ర సదస్యా సాతాప్యా యతానిష్ట్యా యతాందస్యైతే స్వాహా క్షత్రస్య త్వా
యాదే కర్మాంతరిక్షే యాదే కర్మ పృథివ్యా బ్రహ్మాణి
ఇహ స్వధర్మాణ వయమనుక్రామామ సువితాయ నవ్యాచ చతుస్సక్తిర్నాభేర్రతస్య సప్రథాసనో విశ్వాయ సప్రథాసన సర్వాయ సప్రథాః అపద్వేషో అపహ్వరోऽన్యవ్రతస్య షష్ఠమ ధర్మైతత్తే పురీషంతే నవర్ధస్వ చాచప్యాయస్వ వర్ధిషీమహి చ వయమాచప్యాసీమహి అతిక్రతృషాయర్మహాన్ మిత్రాందర్శతః సూర్యేణ జ్ఞాన ఆపౌషధయः సన్నిర్మిత్రయాస్తస్मै సంతో योऽस्मान् द्वेष्टियं च वयं विष्मः।
మనద్వాహ మన్వ సుమిత్రయాణ
ఆపౌషధయः సన్నిర్మిత్రయాస్తస్मै సంతో योऽस्मान् द्वेष्टियं च वयं विष्मः।
తద్వయం
తమాసస్పరిస్వ పశ్యంత ఉత్తారం దేవం దేవత్రా సూర్యమగన్ మధ్యోతిరత్వం అధి ఆయుషేభిషీమహి సమిధాసితే చ సితే చ మయి దేహి అతిద్యా వా పృథివీ అన్లావో విదస్త్రే తమింద్రతే గ్రహమూర్జా గృహ్ణామ్యక్షేదం మయి గృహ్ణామ్యక్షేదం. సహస్రశ్చ మే ష్టౌ చ మే ష్టౌ చ మే ద్వాదశ చ మే ద్వాదశ చ మే షోడశ చ మే షోడశ చ మే విగ్రశతిశ్చ మే విగ్రశతిశ్చ మే చతుర్విగ్రశతిశ్చ మే చతుర్విగ్రశతిశ్చ మే అష్టావిగ్రశతిశ్చ మే
తావిజ్ఞాచతుష్టమే ద్వాత్రిజ్ఞాచమే ద్వాత్రిజ్ఞాచమే షట్రిజ్ఞాచమే షట్రిజ్ఞాచమే చత్వారిజ్ఞ షట్చ మే చత్వారిజ్ఞ షట్చ మే చతుశ్చత్వారిజ్ఞ షట్చ మే చతుశ్చత్వారిజ్ఞ షట్చ మే అష్టాచత్వారిజ్ఞ షట్చ మే యజ్ఞేన కల్పంతా
ప్రియవిశ్చ మే త్రియవీ చ మే దిత్యవాచ మే దిత్యోహి చ మే
పంచావిష్టమే వందావీజ మే త్రవత్సశ్చ మే త్రవత్సాజ మే తుర్యవాచ మే
ద్యౌ వాచా మే తుర్యోహి చ మ ఉక్షా చ మే వశా చ మే
వృషభశ్చ మే వేహశ్చ మే నిర్వాగ్నిశ్చ మే ధేనుశ్చ మే యజ్ఞేన కల్పంతాం.
వాజాయ స్వాహ ప్రసవాయ స్వాహ పిజాయ స్వాహ క్రావే స్వాహ
ప్రసావే స్వాహ అర్పదాయే స్వాహ.
అన్యే ముగ్ధాయ స్వాహ ముగ్ధాయ వైనగ్గాశనాయ స్వాహ వినగ్గాశనాంత్యాయనాయ స్వాహాంత్యాయ భువనాయ స్వాహ భువానస్య పదాయే స్వాహాధిపతయే స్వాహ ప్రజాపతయే స్వాహ.
యం తేరాన్మిత్రాయ యంతాస్యమానః
ఊర్జే త్వా వృష్ట్యే త్వా ప్రజానాం త్వాధిపత్యాయ
ఆయోర్యజ్ఞేన కల్పతాం ప్రాణో యజ్ఞేన కల్పతాం చక్షురో యజ్ఞేన కల్పతా విశ్రోత్రే యజ్ఞేన కల్పతా
వాగ్యజ్ఞేన కల్పతాం మనో యజ్ఞేన కల్పతామాత్మా యజ్ఞేన కల్పతాం పృష్ఠం యజ్ఞేన కల్పతాం
బ్రహ్మా యజ్ఞేన కల్పతా యజ్ఞో యజ్ఞేన కల్పతా జ్యోతిరో యజ్ఞేన కల్పతా అగ్నిస్వరో యజ్ఞేన కల్పతా
సోమశ్చ యజుశ్చ ఋక్చ సామా చ బృహచ్చ రథంతరం చ.
పునర్దేవాగన్మామృతా అభౌమ ప్రజాపాదే ప్రజా అభౌమవే స్వాహా.
ఓం ఈశావాస్యామిదగ్గ సర్వం యత్కించ జగత్యాం జగాత్
తేన త్యక్తేన భంజే రామాగ్రే కస్య స్విత్తనం
కుర్వన్నేవేహ కర్మాణి చిచే విషేఛదగ్గ సమాహ.
ఏవం ద్వయినాన్యధేతోऽస్తి న కర్మ లిప్యతే నరే.
అసుర్యానామతే లోకా అంధేన తమసా వృతాః
ఆగ్నిస్తే ప్రేత్యాభిగచ్చन्ति ఏకే చాత్మహనో జనాః.
అనేజతే కమ్మనసో దేవీయో నైన దేవా ఆప్నవన్ పూర్వ మర్షాత్
తావతోऽన్యానుత్యేదితిష్ఠ తస్మిన్ నభోమ తరిష్మా దధాతి.
తదేజతి తన్నే జాతి తద్దూరే తద్వంతికే
తదంతరస్య సర్వస్య తదు సర్వస్యాస్య వాక్యతః.
యస్తు సర్వాణి భూతాన్యాత్మన్నేవానుపశ్యతి
సర్వభూతేషు చాత్మానం తతో న విజోగుప్సతే.
యస్మిన్ సర్వాణి భూతాన్యాత్మైవ భూద్విజానతః
తత్ర కామోహ కః శోకా ఏకత్వమానపశ్యాతః.
సపర్యాగాత్ శుక్రమా కాయమవ్రణమశ్నా విరగ్గ శుద్ధమపాపవిద్ధం
కవిర్మానీషీ పారిభో స్వయంభూర్యా ధాతత్యథార్థాన్య దధాచ్ఛాశ్వరేభ్యः సమాభ్యः.
అంధంతమః ప్రవేశంతి యే విద్యాముపాసాతే
తతో భూయా ఇవ ते తమో య విద్యాయాగ్గారతాः.
ఇదే శుశ్రమధీరా అన్యదేవాహుర్విద్యయాన్యదాహురవిద్యయా
అన్యదేవాః ఇతి శుశ్రమధీరాదాయేన తద్విదరిక్షతే.
విద్యాం చ విద్యాం చ యస్తద్వేదో భయగ్రసః
అవిద్యయా మృత్యుం తీర్త్వా విద్యయా మృదామశ్నుతే
అంధంతమప్రవేశంతి యే సంభూతిముపాసాతే
అతో భూయా ఇవ తే తమాయ ఉసంభూత్యాగ్నేర్దాః
అన్యదేవాహుర్విద్యయాన్ యదా వాహుః సంభవాదన్యదాహురసంభవాత్
అన్యదేవాహుస్సం ఇతే దుష్టమధీరాణాం येनस्तद्वेददक्षरे
సంభూతిం చ వినాశం చ యస్తద్వేదో భయగ్రసః
వినాశేన మృత్యుం తీర్త్వా సంభూత్యామృతామశ్నుతే
హిరణ్మయేన పాత్రేణ సత్యస్యాపి హితం ముఖం
తత్తంభూషన్నపావ్రేణ సత్యధివేమాయ దృష్టయే
పూషన్నే గృహే యమసూర్య ప్రాజాపత్యవ్యూహ రశ్మీన్ సమూహతే చో యత్తే రూపం కళ్యాణతమంతత్తే పశ్యామి.
యోసావసో పురుషోహమస్మి.
వాయురనీలమమృతమథేతం భస్మాన్ తగ్గ శరీరం
ఓం కృతస్మర కృతజ్ఞస్మర కృతస్మర కృతజ్ఞస్మర
అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్.
యుయోధ్యస్మజ్జోహరాణమేన భూయిష్ఠాందే నమా ఉక్తిం విదేమ.
ఓం కం బ్రహ్మ
ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే.
పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
ఓం శాంతి శాంతి శాంతిః.
ప్రతిజ్ఞం గణేభ్యో గణపతిజ్ఞం వీరేభ్యః విశ్వరూపేభ్యాం కురలేభ్యశ్చ కర్మేభ్యశ్చ ముంజస్తేష్యో నిషాదరికేశాన్ నమో నమః. అనయామ్యా.